హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే మహాలక్ష్మి యొక్క మంత్రము అతి గోప్యమైనది. శ్రీ మహాలక్ష్మి ద్విపాద బీజ దారిద్ర్య వినాశక మహామంత్రముగా చెప్పబడుతుంది. ఈ మంత్రం ఒక్కో అక్షరానికి దారిద్ర్యం నిర్మూలించే శక్తి ఉంటుందని శాస్త్రంలో వచిస్తూ వస్తున్నాయి. సాధకుడు శ్రద్ధాభక్తులతో విశ్వాసంతో గోప్యముగా జపిస్తే ఫలితం అద్భుతంగా వస్తుంది. ఎవరైనా నిరంతరం దారిద్ర్య సమస్యలతో, అప్పులతో, ఆర్థిక ఇబ్బందులతో లేక కుటుంబంలో కలతలతో నిరంతరం అలజడికి గురి అవుతుండే వాళ్ళు శ్రీ లక్ష్మీనారాయణుని ధ్యానిస్తూ, లక్ష్మీదేవిని యథాశక్తి పూజిస్తూ సూర్యోదయ సమయమునకు ప్రతిరోజు కనీసం 108 సార్లు లేక 11 సార్లు మననం చేసుకుంటూ ఈ మంత్రం యొక్క ప్రభావంతో దినదిన అభివృద్ధి తప్పక చెందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహం లేకుండా మంత్రమును ప్రత్యక్షంగా జపం చేయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందేందుకు కావలసిన విధానాలు కూడా ఆచరిస్తూ జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకునే మంత్రములు. మీరు మీ యొక్క దుఃఖము నుండి బయటపడేందుకు మీ అంతటి మీరే ప్రత్యక్షంగా జపం చేసుకోగల మహత్తరమైన మహామంత్రములు. లక్ష్మీనారాయణ యొక్క మందిరములు దర్శనం చేస్తూ, గ్రామ దేవతకు దీపారాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఆచరణయుతంగా చేయాలంటే ఎర్రని వస్త్రముతో తులసి మాలతో జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ముందు మనం పడుతున్న ఇబ్బందుల నుండి బయటపడేందుకు ప్రయత్నపూర్వకంగా చేద్దాం. ఫలితం వచ్చిన తర్వాత విశేషంగా చేసిన ఇంకా మంచి ఫలితాలు చూపించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. సందేహములను వీడి జపములు చేసి మన ఇబ్బందుల నుండి బయటపడి ఆనందకరమైన జీవితం కొనసాగించాలని కోరుతూ ఇప్పుడు మంత్రము. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః మహాలక్ష్మీ దేవ్యై నమః. సర్వాభీష్టప్రదాయిని చ మమ దారిద్ర్యం నాశయ. మంత్రం మరోసారి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః మహాలక్ష్మీ దేవ్యై నమః. సర్వాభీష్టప్రదాయిని చ మమ దారిద్ర్యం నాశయ. మంత్రం మరోసారి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌః మహాలక్ష్మీ దేవ్యై నమః. సర్వాభీష్టప్రదాయిని చ మమ దారిద్ర్యం నాశయ. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.